ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నా కళ్ళల్లోకి చూస్తూ ఈ శ్రీరాముని తాకు తల్లి, నీకు 100 ఏళ్ళు గుర్తుండేలాగా ఒక మంచి బహుమానాన్ని ఈరోజే నీకు ప్రసాదిస్తాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా బాబా మనకి అందించే ఒక గొప్ప గొప్ప గిఫ్ట్ కూడా అనుకోవచ్చండి మనందరము కూడా. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా పూజ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. చక్కగా పానకం వడపప్పుతో మీరందరూ కూడా చక్కగా ఇంటిల్ల పాది కూడా సంతోషంగా ఉండాలి అని, అంటే మంచి మంచి తీపి తీపి విషయాలని మనం ఇంట్లో చేసుకుంటూ చక్కగా బంధువులందరితో కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. అంతేకాకుండా బాబాగారి ఆశీస్సులు, ఆ శ్రీరాముని ఆశీస్సులు కూడా మీ అందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అండి ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ప్రతి విషయంలో కూడా ప్రతి సందర్భంలో కూడా బాబా మనకి మంచి మంచి సందేశాలను అందిస్తూ ఉన్నారండి. అటువంటిది ఈరోజు చాలా ప్రత్యేకమైన ఒక రోజు అండి. అంటే బాబా గారికి చాలా ఇష్టమైన ఒక పండగ అండి ఈ రోజున. ఈ శ్రీరామనవమి అనేది నిజంగా బాబా దగ్గరుండి అప్పుడు ఆయన ఉండే రోజులలో అంటే షిరిడీలో ఉన్నప్పుడు శ్రీరామనవమి ఉత్సవాలని చాలా బాగా చేస్తూ ఉండేవారండి. అటువంటిది ఈరోజు బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ ఎప్పుడు ఈ ఫోటోలో మీరు ఎవరైతే చూస్తున్నారో ఈ కళ్ళల్లోకి చూస్తేనే మీకు తెలుస్తుందండి ఆయన ఎంత సంతోషంతో నవ్వుతూ మనందరినీ పలకరిస్తున్నారు అనేది. ఎప్పుడు కూడా అండి ఒక సంతోషమైన ఒక విషయాన్ని మనందరము కూడా షేర్ చేసుకుంటూ ఉన్నప్పుడు బాబా కూడా మనతో పాటు మనందరితో పాటు నవ్వుతూ చక్కగా సంతోషంగా ఉంటారండి. అటువంటిది ఆయన్ని చూస్తూ ఈ శ్రీరాముని తాకండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే కనుక ఈరోజు శ్రీరామనవమి పండుగ మనం చేసుకొని మన శ్రీరాముని ఫోటోనికి చక్కగా అలంకరించుకొని పువ్వులు పళ్ళతోటి పానకం వడపప్పుతో మనం ఈరోజు పూజ చేస్తామో అటువంటి సమయంలో బాబా మనకి ఇలాంటి ఒక విషయాన్ని అందించడం అనేది అంటే అండి ఒక చిన్న కథ ద్వారా బాబా 100 ఏళ్ల పాటు గుర్తుండిపోయే ఒక బహుమానం మనకి ఇస్తాను అని చెప్పి దేని గురించి చెబుతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది కూడా చూద్దామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎప్పుడు కూడా అండి బాబా అందించే మంచి మంచి కథలు మనందరికీ కూడా ఎంతో ఉత్సాహాన్ని ధైర్యాన్ని కలిగిస్తున్నాయండి. అవునంటారా కాదంటారా? మీరందరూ కూడా నాకు కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అందించే ఈ కథ అనేది నిజంగా మనకి 100 ఏళ్ల పాటు మనం ఏదైతే గనక ఒక బహుమానం బాబా మనకి శ్రీరామనవమి రోజు బాబా మనకి ఈ కథను అందించారు, ఈ బహుమానం ఇస్తానని మనకి చెప్పారు, ఇది ఖచ్చితంగా మనకి 100 ఏళ్ల పాటు నిలిచిపోయి ఉండింది అని చెప్పి మనందరము గుర్తుండేలాగా ఒక మంచి కథ అండి ఈ రోజున.
ఒక ఊర్లో అండి ఒక మంచి ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా అండి చాలా సంతోషంగా ఉండే ఫ్యామిలీ అనమాట. అంటే ఏదైనా చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎలాంటి ఒక మంచి మంచి ఫంక్షన్ అన్నా లేదంటే గనక ఇలాంటి పండగ సందర్భాలలో శ్రీరామనవమి పండగ కానివ్వండి, ఉగాది కానివ్వండి, వినాయక చవితి, దీపావళి అని మనకి వచ్చే పండగల విషయాలలో ఎక్కడ లేని వాళ్ళందరూ కూడా, ఆ కుటుంబం చాలా పెద్ద కుటుంబం అండి. అందరూ అటువంటి పండగల విషయాల్లో కలుసుకునే వాళ్ళండి. కానీ ఆ ఇంట్లో అందరూ కూడా ఆ రిలేషన్స్ అందరికీ కూడా బాబా అంటే చాలా ఇష్టం. ఆ బాబాని పూజించినప్పుడు బాబా చెప్పే సలహాలను పాటిస్తూ నిజంగా శ్రీరామనవమి రోజున వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒకటయ్యారండి. అంటే ఎవరైతే మాట్లాడుకోకుండా ఉన్నారో వాళ్ళ మనసుల్లో ఏదైతే కనుక కష్టం ఉందో అవన్నీ కూడా మర్చిపోయి చక్కగా ఒకటయ్యారండి. కానీ ఆ ఇంట్లో ఒకళ్ళకి మటుకు, ఒక భార్యాభర్తలకు మటుకు ఆ ఫ్యామిలీలో అందరూ కూడా డబ్బున్న వాళ్ళై ఉండరు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కష్టం అనేది ఉంటుందండి. అంటే రకరకాల కుటుంబాలు ఉంటాయి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కథ ఉంటుందండి. ఇప్పుడు ఆ కుటుంబంలో ఒక 30 మంది ఉన్నారనుకోండి, వాళ్ళ రకరకాల భార్యాభర్తలు, అన్న కుటుంబంలో ఒక సమస్య, తమ్ముడు కుటుంబంలో ఒక సమస్య, వాళ్ళ అక్క కుటుంబంలో ఒక సమస్య, ఆ సమస్యలన్నీ కూడా పక్కన పెట్టి ఒక పండుగ రోజు వచ్చి చక్కగా హ్యాపీగా కలుసుకోగలిగారండి. ఎవరైతే కొంచెం పూర్ ఫ్యామిలీగా ఉన్నారో అంటే అండి, ఒక భార్యాభర్తల మధ్య మటుకు ఒక అండర్స్టాండింగ్ లేకుండా వాళ్ళు ఒక సమస్య గురించి బాధపడుతూ ఉన్నారండి. ఎప్పుడైతే వీళ్ళందరితో కలుసుకుంటే కొంచెం మనం ఆ మనశ్శాంతిని అయితే పొందుతాము అని చెప్పి అక్కడ వాళ్ళందరితో కలుసుకొని చక్కగా వాళ్ళ బాధని బయటికి చూపించుకోకుండా కలిసిపోయి చక్కగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళతో పిండి వంటకాలు చేసుకొని అందరూ కూడా బయటికి పిక్నిక్ వెళ్ళడం కానీ చక్కగా సంతోషంగా ఉండడం కానీ జరిగిందండి. వాళ్ళందరినీ చూసి డబ్బున్న వాళ్ళు కదా, వీళ్ళందరూ లైఫ్లో సెటిల్ అయిపోయారంటే వాళ్ళ రిలేషన్స్ అండి. వాళ్ళ అన్నదమ్ములు, అన్నదమ్ముల పిల్లలు, అక్క చెల్లెళ్ళు, అక్క చెల్లె పిల్లలు, అత్తలు, మామలు, బాబాయిలు, పిన్నులు అని అందరూ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కదా అని చెప్పి వాళ్ళు ఎంతో సంతోషపడేవాళ్ళండి. ఎప్పుడు కూడా వాళ్ళకి లేదు అని చెప్పి బాధపడలేదు. మనం కూడా ఒకరోజు ఇలాగా ఈ స్థాయికి మనం వస్తాము అని చెప్పి ఎప్పుడు కూడా అండి మనకి లేదు కదా అని ఎదుటి వాళ్ళని చూసి మనం ఎప్పుడు కూడా అసూయ పడకూడదు. అసూయ అంటే ఒక బాధ అనేది మనకు ఉంటుందండి. అయ్యో మనకి ఇంకా కలిసి రాలేదే అంటే అది ఎదుటి వాళ్ళు బాగుపడకూడదు అన్న ఒక ఆలోచన కాదండి. కొంతమంది అలా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ ఫ్యామిలీలో వీళ్ళకి వీళ్ళ మనసులో ఏముంది అని అంటే వాళ్ళకి మటుకు ఇంకా కలిసి రాలేదు అని అంటే వాళ్ళు ఎక్కడైనా పోయిన జన్మలో ఏదన్నా తప్పు చేసి ఉంటామో లేదంటే కనుక వాళ్ళకి ఆ ఓపిక నమ్మకం అనేది బాబా ఇచ్చారండి. అందువల్ల ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండేవాళ్ళు పక్కన వాళ్ళతో కూడా ఇంకాస్త ధైర్యంగా వాళ్ళకి లేదు అన్నట్టుగా చూపించుకోరు. అలాంటిది ఒకరోజు ఏమైంది అని అంటే అండి, ఇలాగా శ్రీరామనవమి పండగ రోజున చక్కగా వాళ్ళ ఇంట్లో అందరూ కలుసుకున్నప్పుడు వీళ్ళ భార్యాభర్తలు రాత్రిపూట నిద్రపోతూ ఉంటారండి. నిద్రపోయినప్పుడు ఆ భార్యకి బాబా కలలో కనిపించి, తల్లి నీకు 100 ఏళ్ల పాటు గుర్తుండిపోయే ఒక బహుమానాన్ని ఈరోజు నీకు ప్రసాదించి వెళతాను అని చెప్పి. ఎప్పుడు కూడా అండి బాబా మనకి సాధారణంగా కలలో కనిపించి ఇచ్చే వరాలని మనం మర్చిపోతూ ఉంటాం. ఏం మాట్లాడుతున్నారో తెలియదు. కానీ అండి అది జరిగినప్పుడు సడన్గా మనకు గుర్తొచ్చే అవకాశాలు చాలా ఉన్నాయండి. బాబా దేని గురించి అయితే చెప్పబోతున్నారనే విషయం.
అక్కడ బాబా ఆ రోజు రాత్రి అలా కనిపించేసరికి ఏంట బాబా ఏదో చెప్పారు నాకు రాత్రి 100 ఏళ్ళు అన్నట్టుగా నాకు గుర్తుంది. సగం వినిపించి వినిపించినట్టుగా, అర్థమయ్యి అర్థమవునట్టుగా ఉంటాయండి. అందువల్ల తనకు అలా అనిపించింది. లేపి వెంటనే వాళ్ళ ఆయన్ని, హస్బెండ్ని లేపి, ఏమండి ఇలాగా బాబా నాకు ఇలా చెప్పారండి, 100 ఏళ్ల పాటు గుర్తుండే ఒక బహుమతి మనకు ప్రసాదిస్తాను ఈ పండగ రోజున అని. ఏంటా ఏమై ఉంటుంది ఇలాగా అని చెప్పేసి ఇంకా సరేలే సరే పడుకో, తెల్లవారేసరికి మనం వెళ్ళాలి, ఊరెళ్ళాలి కదా అని చెప్పేసి వాళ్ళు నిద్రపోతున్నారండి. సరే బాబా చెప్పిన దానికి అర్థమేంటో తెలియక వాళ్ళు సతమతమవుతూ ఉన్నారు. వాళ్ళ ఊరికి బయలుదేరిపోయారండి. ఇంక కొన్నాళ్ల తర్వాత వాళ్ళందరూ కూడా అనుకోని ఒక విధంగా ఒక సంఘటన అనేది వాళ్ళ ఇంట్లో జరిగిందండి. వాళ్ళు ఇంతకుముందు అండి భూమి అమ్మకాల విషయంలో, వాళ్ళకున్న ఆస్తి పంపకాల విషయంలో వాళ్ళకి తేడా వచ్చింది. వీళ్ళకి రావాల్సిన ఆస్తి అనేది రాకపోవడం కాకుండా వాళ్ళని చాలామంది మోసం చేయటం, బిజినెస్లో లాస్ అవ్వటం అనేది జరిగిందండి. అంతేకాకుండా వాళ్ళ హస్బెండ్ అండి ఒక ఆఫీస్లో పనిచేస్తున్నారు. ఆ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళకి నిజంగా ఇతనంటే చాలా ఇష్టం అండి. ఎందువల్ల అంటే చాలా నీతి నిజాయితీగా ఉంటారని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, అంటే అండి వాళ్ళ భార్య కూడా చాలా ప్రేమ ఎక్కువ అండి. వాళ్ళ అమ్మా నాన్నని బాగా చూసుకుంటారు. అంటే ఆఫీస్లో ఉన్న మేనేజర్ వాళ్ళ అమ్మా నాన్నని వీళ్ళు ఎప్పుడైతే కనుక వెళ్తారో అంత ప్రేమగా పలకరిస్తూ ఉంటారు. ఆ మేనేజర్ వాళ్ళు చాలా డబ్బున్న వాళ్ళండి. ఎప్పుడు కూడా అలా డబ్బు లేదు కదా వీళ్ళకి, మన కింద పనిచేస్తున్నారన్న ఆలోచన అనేది వాళ్ళకి వచ్చేది కాదనమాట. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఇలాగా వాళ్ళిద్దరినీ కూడా పిలిచి మేనేజర్ వాళ్ళు పిలుస్తారండి. వీళ్ళిద్దరినీ కూడా భార్యాభర్తలు పిలుస్తారనమాట. ఏమండి మీరిద్దరు ఒకసారి మా ఇంటికి భోజనానికి రండి అని. సరే అని చెప్పేసి తీసుకువెళ్తారనమాట తన భార్యని కూడా. అప్పుడు వాళ్ళిద్దరు మేనేజరు, మేనేజర్ వైఫ్ అండి. చాలా కొంచెం ఏజ్ ఎక్కువ వాళ్ళకి, అంటే 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఉన్న ఒక ఏజ్లో ఉన్న వాళ్ళు. వాళ్ళకి ఎవరూ లేరండి. ఆస్తి అయితే చాలా బ్రహ్మాండంగా కోట్ల ఆస్తి ఉంది. కానీ వాళ్ళకి నమ్మకంగా ఉండేవాళ్ళు కానీ, వాళ్ళని ప్రేమగా చూసుకునే వాళ్ళు కానీ ఎవరూ లేరు. ఇంకా ఆస్తి అసలు లెక్క పెట్టలేనంత ఆస్తి అండి. అప్పుడు ఆ రోజు సడన్గా పిలిచి వాళ్ళు ఏమన్నారు అనంటే, అమ్మా ఈరోజు భోజనానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మిమ్మల్ని మెచ్చి మీరు పద్ధతులు కానీ, మీరు ఉండే నిజాయితీగా ఉండే విషయం కానీ మాకు చాలా బాగా నచ్చాయి తల్లి. మేము ఉన్నంత వరకు కూడా మీరు మాతో పాటు మాకు తోడుగా ఇక్కడే ఉండండి అని చెప్పేసి అని అన్నారండి. అని అన్నప్పుడు అదేంటమ్మా అలా అంటారు, ఖచ్చితంగా ఉంటాము. అలాంటప్పుడు వాళ్ళకి ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చినట్టుగా అనిపించిందండి. ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఫ్యామిలీ మొత్తం ఇక్కడికే షిఫ్ట్ అయిపోయి వచ్చేసారు. వచ్చేసినప్పుడు వీళ్ళతోటి ఉంటున్నారండి. చక్కగా తల్లిదండ్రులను ఎలా అయితే చూసుకుంటారో అంత ప్రేమగా చూసుకున్నారు. కానీ వాళ్ళు ఏమీ ఎదురు చూడలేదండి. వీళ్ళు డబ్బున్న వాళ్ళు కదా, కోట్ల ఆస్తి ఉంది కదా, మన్నే ఎందుకు తీసుకురావాలి అని. కొన్ని కొన్ని విషయాలు మనం ఎదురు చూడని విషయాలు ఎన్నో జరుగుతూ ఉంటాయండి. అలాగే వాళ్ళ జీవితంలో బాబా చెప్పిన దానికి అర్థం ఏంటి అని అంటే, వాళ్ళని పిలిపించి వాళ్ళు రాసిన వీలునామాని వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ ఆస్తి అంతా కూడా వాళ్ళ కొడుకులకు వెళ్ళి చేరాలని వాళ్ళు రాయలేదండి. వీళ్ళని చివరి క్షణాలలో చక్కగా అమ్మా నాన్నలాగా చూసుకున్న వాళ్ళిద్దరికీ, ఆ భార్యాభర్తలకి ఈ ఆస్తి అంతా కూడా వెళ్ళి చేరాలి అని చెప్పి రాశారండి. ఎందువల్లంటే వాళ్ళ పిల్లలకి ఎవరికీ రాయలేదంటే వాళ్ళ జీవితంలో సెటిల్ అయిపోయారు, వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ మీ అందరి ఫ్యామిలీలో ఎంతోమంది ఉన్నారు. మీరు ఎప్పుడు కూడా అమ్మ మాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది, అందరూ హ్యాపీగా ఉన్నామమ్మా, అందరూ చక్కగా ఇల్లు కొనుక్కున్నారు, బంగ్లాలు, అందరూ కూడా హ్యాపీగా ఉన్నారని చెప్పారు. కానీ ఏ రోజు కూడా మీ మొహంలో కష్టం అనేది నేను చూడలేదు, మా దగ్గర లేదే అని చెప్పి మీరు బాధపడలేదు, ఉన్న వాళ్ళని చూసి అసూయపడలేదు. అందువల్ల మీ విధానం కానీ మీ పద్ధతి కానీ మాకు చాలా బాగా నచ్చాయి తల్లి, అందువల్ల మా ఆస్తి అంతా కూడా మీ పేరున రాస్తున్నామని చెప్పి ఆ వీలునామాని వాళ్ళ చేతిలో పెడతారండి. పెట్టినప్పుడు అసలు వాళ్ళకి కళ్ళలోంచి నీళ్లు రావటం కాదండి, అది ఆనంద బాష్పాలు. అసలు ఎలా చెప్పాలో తెలియదు. ఎవరో వాళ్ళు మేనేజరు, మేనేజర్ వైఫు వాళ్ళు పనిచేసినందుకు ఇంతవరకు కూడా ఇలా కూడా సహాయం చేస్తారా అన్నది ఒక కల అండి. ఇలా కూడా జరుగుతున్నాయండి ఎంతో. వాళ్ళు నార్మల్గా ఎదురు చూసింది ఏంటి అని అంటే వాళ్ళ కష్టపడిన దానే ప్రతిఫలం ఉంటే చాలని. కానీ బాబా చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఆ శ్రీరామనవమి రోజు ఆమెకి కలలో వచ్చిన దానికి అర్థం ఇదేనండి. వాళ్ళ కోట్ల ఆస్తి అండి, వందేళ్ల పాటు వాళ్ళు ఎన్నేళ్ళైతే ఉంటారో వాళ్ళకి తెలియదండి. నిజంగా తరతరాలు, వాళ్ళ తరతరాలందరూ కూడా అండి, వాళ్ళ వంశ పారంపర్యం కూడా కూర్చొని తినగలిగే ఒక పెద్ద బహుమానం అండి ఆ రోజు. ఆ శ్రీరామనవమి రోజు బాబా వాళ్ళకి అందించిన ఒక పెద్ద గిఫ్ట్ అండి అది. అందువల్ల ఎప్పుడు కూడా మనం నిరాశపడాల్సిన అవసరం లేదండి. ఈరోజు ఈ శ్రీరామనవమి రోజున చక్కగా ఈ రోజు అంతా కూడా టైం దొరికినప్పుడల్లా మనం శ్రీరాముని జపం చేసుకుంటూ శ్రీరామ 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 అని అనుకుంటూ బాబాని తలుచుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. మీ జీవితాలలో కూడా ఖచ్చితమైన మార్పు అనేది తప్పకుండా వస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.